అభ్యర్థుల యొక్క సందేహం ఏంటి సార్ అంటే tet ఉంటుందా ఉండదా, అదేవిధంగానే dsc ఉంటుందా ఉండదా, మరి ఎస్జిటి పోస్టులు ఎన్ని పెరుగుతున్నాయి, మరి ఈరోజు ఒక న్యూస్ వచ్చింది కదా ఎస్జిటి పోస్టులు ఎన్ని పెరుగుతున్నాయా లేదా మొత్తం ఓవరాల్ పోస్టులు తగ్గించేస్తున్నారా, ప్రతి ఒక్క ప్రశ్నకు కూడా మనకి ఏప్రిల్ 3వ తేదీ క్యాబినెట్ సమావేశం అనేది ఉందండి. మరి ఎన్నో క్యాబినెట్ సమావేశాలు అయిపోయాయి కదా సార్, మరి ఇది అంటే ఖచ్చితంగా రేపటి రోజు మన క్యాబినెట్ సమావేశం ఉంది. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో ఖచ్చితంగా tet ఉంటుందా ఉండదా అంటే కొల్లు రవీంద్ర గారిని నిన్న కలిసి ఉంటే ఆయన క్లియర్గా చెప్పడం జరిగారు. అదేవిధంగానే మరి శనివారం రోజు మరి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, తర్వాత విద్యాశాఖ మంత్రి గారికి మరి tet నిర్వహించండి అంటూ వినతి పత్రాలను కూడా అందజేయడం జరిగింది. మరి నిన్నటి రోజున అంటే మంగళవారం రోజున మరి సీఎం గారు ఈ నెలలోని dsc పరీక్ష నిర్వహిస్తామంటూ ఒక వ్యాఖ్య అయితే మాట్లాడడం కూడా జరిగిందండి. మరి ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానం మనకి ఏ రోజున రాబోతుంది సార్ అంటే ఏప్రిల్ 3 క్యాబినెట్ సమావేశం ఉంది. ఈ రోజున మనందరికీ కూడా ఒక క్లారిటీ అనేది 100% రావడం అనేది జరుగుతుంది.